సాయిరామ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మనం ఎక్కడున్నా బాబావారు మనతో ఉండాల్సిందే కదా. కిచెన్లో అయినా హాల్లో అయినా ఎక్కడైనా సరే బాబావారు మాత్రం మనకి ఎప్పుడు కనిపిస్తూ ఉండాలి. అయితే ఈ వీడియోలో వచ్చేసి నేను నాకు తెలిసిన, నేను ఫాలో అవుతున్న కొన్ని kitchentips అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఈ మ్యాక్సిమం తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళకి ఉపయోగపడతాయి అనే ఉద్దేశంతో తక్కువ ఖర్చులో నేను ఏం ఫాలో అవుతామనేది మీకు చెప్తాను. మాకు గోడలు చూశారు కదండి, ముందు చాలా పాత గోడలు, చూడ్డానికి కూడా నీట్గా అనిపించదు. ఆ గోడలు కవర్ చేయడానికి నాకు స్టవ్ వెనకాల నచ్చలేదండి. కొంచెం చూడ్డానికి నీట్గా లేవు అనమాట గోడలు. సున్నం వేసినా కూడా గోడ జిడ్డు తేలిపోయి సున్నం అనేది అతకటం లేదు. అందుకనే నేను అమెజాన్లో ఈ వాల్ స్టిక్కర్ అనేది ఆర్డర్ పెట్టుకున్నానండి. అదైతే ఒక రోల్ వచ్చింది. ఒక రోల్ వస్తే సరిపోలేదని చెప్పి సెకండ్ రోల్ పెట్టాను, అయినా సరిపోలేదు. అంటే కాస్ట్ తక్కువలోనే పెట్టాను అని చెప్తాను కదా నేను. సో సరిపోకపోయేసరికి ఇంకో రోల్ పెట్టాను. అవి రెండు వచ్చిన తర్వాత నేనైతే గోడకి స్టిక్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. మొత్తం వేయగా నాకు స్టవ్ దగ్గర తక్కువ మొత్తం రెండు వచ్చినా కూడా తగ్గుతుంది అని అనిపించిందండి. అయితే మళ్ళీ ఇంకొకటి ఆర్డర్ చేయడం ఎందుకు, మళ్ళీ వేస్ట్ అని చెప్పేసి నేనేం చేశానంటే ఇక్కడ ట్యాప్ దగ్గర కొంచెం పాత వాల్ స్టిక్కర్ ఉంటే తగ్గితే అంటించాను. అలాగే స్టవ్ వెనకాల కూడా అంతలెక్క గ్యాప్ ఉండిపోయిందండి. ఎందుకంటే ఇటు సైడ్ అంటించాను కాబట్టి ఇటు పొయ్యి దగ్గర గ్యాప్ అనేది ఉండిపోయింది. అక్కడ గిఫ్ట్ ప్యాకింగ్ పేపర్స్ ఉంటాయి కదా, అవి ఇంట్లో ఉన్నాయి రెండు రెండు. ఆ గిఫ్ట్ ప్యాకింగ్ పేపర్స్ని స్టవ్ వెనకాల అయితే అలా డిజైన్ లాగా కూడా ఉంటుంది, గోడ కవర్ అవుతుంది, మళ్ళీ ఇంకోటి ఆర్డర్ కూడా పెట్టాల్సిన అవసరం ఉండదని చెప్పేసి అదైతే అక్కడ అతికిచ్చానండి. ఇది ఎవరికైనా ఉపయోగపడితే యూజ్ అవుతుంది ఈ ఐడియా. ఇక నెక్స్ట్ వచ్చేసి నేను ఒక టూ ఫోర్ ఇయర్స్ అవుతుందండి, ఫోర్ ఇయర్స్ బ్యాక్, ఇవి అందరికీ తెలిసే ఉంటాయి, అమెజాన్లోనో ఫ్లిప్కార్ట్లోనో ఆర్డర్ పెట్టుకున్నాను. అయితే అవి డబ్బాలు అయితే చాలా బాగున్నాయండి. సెవెన్ హండ్రెడ్ రూపీస్ అనమాట. పన్నెండు డబ్బాలు వచ్చాయి. అంటే టూ కేజీస్వి నాలుగు, కేజీవి నాలుగు, హాఫ్ కేజీవి నాలుగు, సారీ కేజీవి కేజీన్నరవి రెండు కేజీలువి నాలుగు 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 పన్నెండు వచ్చాయండి. ఇవైతే డబ్బాలు అయితే చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. కానీ ప్రతి దానికి మూత కార్నర్ అయితే ఇలా పగిలిపోయిందండి. తీసి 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 పెట్టి తీసి పెట్టి కార్నర్స్ అయితే పగిలిపోయాయి. డబ్బాలు అయితే చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి కానీ నాకు పారే బుద్ధి ఇవ్వలేదండి. ఎంత గట్టిగా ఉన్నాయంటే ఇప్పటికి కూడా ట్రాన్స్పరెంట్ లాగా లోపల ఏమున్నాయి, ఏ గ్రోసరీస్ ఏ సరుకులు పోసామనేవి క్లియర్గా కనపడతాయనే ఉద్దేశంతో ఇలా కనపడేటట్టుగా ఇవి ఆర్డర్ పెట్టుకున్నాను. కానీ మూతలు చూసేటప్పటికి చాలా దారుణంగా పగిలిపోయాయి. అలా పగిలిన అని అనుకున్నా కానీ దానిలోంచి చీమలు అనేవి వెళ్ళిపోతున్నాయండి. చీమలు వెళ్ళిపోవడము, చాలా ఇబ్బంది అయిపోతుందని చెప్పేసి వీటన్నింటినీ తీసి పక్కన పెట్టేశాను. మా ఇంటి ముందు ఆంటీకి ఒక నాలుగో ఐదో ఇచ్చానండి. ఎందుకంటే తను పూజ సామానం పోసుకుంటానన్నారు. అంటే పసుపు కుంకుమ, ధూప్ స్టిక్లు అలాంటివి ఎక్కువ మొత్తంలో తెచ్చుకుంటారనమాట. ఇవి ఉపయోగపడతాయని ఇచ్చేసాను. నేను కొంచెం అట్టు పెట్టుకున్నాను. ఇక నేనైతే మాత్రం స్టీల్ వాటిలోకి దిగేసానండి. మొత్తం కిచెన్లో మొత్తం స్టీలే మ్యాక్సిమం పెట్టుకున్నాను. ఆయిల్ క్యాన్తో సహా మొత్తం స్టీలే ఉంటుంది. వీటికి గురించి ఈరోజు ఒక టిప్ అనేది నాకు తెలిసిన చిన్న చిన్న టిప్స్ అనేవి నేను ఫాలో అయ్యాయి నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అదేంటంటే కిచెన్లో చూశారు కదా, మొత్తం స్టీల్ వాటి మీద ఉండడం వల్ల ఆ స్టీలు క్లోజ్ చేసేసి ఉంటాయి కాబట్టి ఎందులో ఏది ఉంది ఏముంది అనేది మాత్రం నాకు తెలియటం లేదండి. కొత్త కదా, అలవాటు లేదు. అలవాటు ఉన్నా కానీ అసలు అందులో ఏం పోసాము అనేది మాత్రం మర్చిపోతున్నాను, గుర్తుండట్లేదు. అందుకని చెప్పేసి ఈ స్టిక్కర్స్ అనేవి నేను బయట షాప్లో తెచ్చుకున్నానండి. అమెజాన్, ఫ్లిప్కార్ట్ వాటిల్లో చూశాను కానీ అవి one forty nine, one twenty nine అంటే నూట ఇరవై తొమ్మిది అలా రేట్లు అయితే అలా ఉన్నాయి. మళ్ళీ ఎక్స్ట్రా ఛార్జెస్ ఫార్టీ రూపీస్ గ్యారంటీగా పడతాయి, షిఫ్ట్ షిఫ్టింగ్ ఛార్జెస్కు డెలివరీ ఛార్జెస్ పడతాయని చెప్పేసి నేను అంతవరకు ఎందుకు ఈ మనం డైలీ వాడుకున్నాయి కదా అని చెప్పేసి మామూలుగా ఫ్యాన్సీ షాప్లో అడిగితే బుక్ షాప్లో చెప్పారండి. ఇవి ten rupees, twenty rupees, twenty రూపీస్కి ఫోర్ షీట్స్ వచ్చాయి. షీట్కి వచ్చేసి ట్వంటీ ఫైవ్ స్టిక్కర్స్ ఉన్నాయండి. ఆ రేట్ స్టిక్కర్స్, ప్రైస్ స్టిక్కర్స్ మనకి ఏదైనా షాపుల్లో ప్రైస్ వేయడానికి అతికిస్తారు కదా చీరల మీద వాటి మీద, అవి అనమాట. ఆ ప్రైస్ స్టిక్కర్స్ అని అడిగితే వాళ్ళే ఇస్తారు. అవి అయితే నేను ట్వంటీ రూపీస్ కొను తెచ్చుకున్నాను. వాటిలో చక్కగా సైజులు కూడా ఉన్నాయండి అంటించడానికి ఈజీగా. ఇంకా అవి తీసుకుని నేను ఒక్కొక్క అల్మారాలో ఒక్కొక్క కార్నరు తీసేసి ఒక్కొక్క షెల్ఫ్ తీసి వాటికి అతికిస్తున్నాను. మా హస్బెండ్ నాకు పక్కన హెల్ప్ చేస్తున్నారు. ఆయన అయితే లోపల గ్రాసరీ చూసి నేను చెప్పి ఆయనకి ఇస్తున్నాను. ఆయన అయితే దాని మీద రాస్తున్నారండి. ఆ లోపల అసలు నిజంగా ఆ లోపల ఏమున్నాయో తెలియటం లేదు. ప్రతిదీ తీయాలంటే ఇబ్బందిగా ఉంటుంది. ఆ పైగా ఏంటంటే లోపల చూడడం అంటే ఏమున్నాయో తెలియక వదిలేస్తే అవి ముందు పాడైపోతున్నాయి. గ్రాసరీస్ అనేవి పాడైపోతాయి కదా, మనం మర్చిపోతాము. సదిరినప్పుడు సదురుతాము, తర్వాత అసలు ఏం పెట్టాము అనేది మర్చిపోతాము. అయ్యో డైలీ తీసే రెండు మూడు గ్రాసరీ వరకు మనకు ఐడియా ఉంటుంది కాబట్టి పప్పులు పిండ్లు అలాంటివి ఏమైనా ఉన్నా పాడైపోతాయి అనే ఉద్దేశంతో నేనైతే ఈ ఐడియా అయితే వచ్చింది. తక్కువలో తక్కువ అయిపోతుంది, మనకి ఇబ్బంది ఉండదనేసి. తోమినప్పుడు పోయినా పర్లేదండి, పోతే పోతే మళ్ళీ మనము ఈజీ ఈజీనే కాబట్టి మళ్ళీ అతికించుకోవడం. ఒకవేళ ఏమన్నా గ్రాసరీస్ సరిపోకపోయినా మార్పులు చేర్పులు చేసుకున్నా కూడా మళ్ళీ అంటించి రాసుకోవడానికి వీలుగా ఉంటాయండి. అలా నేను గ్రాసరీస్ అయితే ఏమేమి ఉన్నాయో వాటన్నింటికి నేను చూసుకుని మా హస్బెండ్కి ఇస్తే రాస్తున్నారు. నేనైతే ఆల్రెడీ ఎడితిరిగి తీసాం కదా మళ్ళీ ఎందుకు అని చెప్పేసి తీసింది తీసినట్టు చక్కగా తుడిచేసుకుని మళ్ళీ నీట్గా లైన్లో అయితే పెట్టుకుంటున్నానండి. అలా ఆ వర్క్ అయితే ఈరోజు జరిగింది. మా హస్బెండ్ అయితే హెల్ప్ చేశారండి. ఖాళీగా ఉన్నారు, నేను రాస్తానులే, నువ్వు చూసి నాకేమేమి ఉన్నాయో చెప్పి తుడిచిపెట్టేసుకో అని చెప్పని అన్నారు. అంటించేసి ఆయనకి చెప్తున్నాను అనమాట. తుడిచిస్తే ఆయనే రాసేసి పెట్టేస్తున్నారు అనమాట నాకు.
ఇది చాలామందికి ఉపయోగపడుతుందని అనుకుంటాను. స్టీల్ సామానం ఎక్కువ ఉన్న వాళ్ళకి, డబ్బాలు అలాంటివి ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇదైతే యూజ్ అవుతుందండి. ఏ ఫ్యాన్సీ షాప్లో అయినా సరే ఉంటాయి. చక్కగా తక్కువ ట్వంటీ రూపీస్కి అంటే అన్ని అంటే చాలా బెటర్ అండి. మనకి డెలివరీ ఛార్జెసే ఫార్టీ రూపీస్ పడిపోతున్నాయి కదా, అలాంటిది ట్వంటీ రూపీస్కి ఏమవుతుంది? నాకైతే ఇది బెటరే అని అయితే అనిపించిందండి. ఇంకా డ్రై ఫ్రూట్స్ కానీ పిండ్లు పప్పులు ఏముంటే అవి నేనైతే నేమ్స్ అన్నీ చూస్తున్నాను, ఆయన రాస్తున్నారనమాట. ఇక్కడే ఇంకో టిప్ వచ్చేసి ఈ కవర్స్ అయితే మాత్రం బుక్స్కి వేస్తారండి. బుక్స్ కవర్స్ అనమాట. ఇవి కూడా ఫ్యాన్సీలోనే దొరుకుతాయి. బుక్ కవర్ అంటే ఇస్తారు మన పిల్లల పుస్తకాలకి, అట్లా వేస్తాం కదా ఇవి. అవి అయితే అవి కూడా నేను చాలా రోజుల నుంచి ఇవి వేసి ఫోర్ ఇయర్స్ అవుతుందండి దగ్గర దగ్గర. చాలా బాగుంటాయి, అల్మార్లో నిండుగా ఉంటాయి. మనం అంటించేటప్పుడు కూడా అల్మారా కార్నర్ ఉంది కదా సైడ్ వాల్, దానికి కూడా కవర్ అయ్యేటట్టుగా అంచుకు కవర్ అయ్యేటట్టుగా అనిపిస్తే అల్మారా అనేది చాలా నీట్గా అందంగా కనిపిస్తుందండి. అది ఒక బార్డర్ పెయింట్ వేసినట్లా కనిపిస్తుంది. చాలా బాగుంటుంది. దానివల్ల అల్మార అల్మారా కూడా చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఆరెంజ్ కలర్ వాషబుల్ అండి ఇది. న్యూస్ పేపర్లు వేసుకోవడం, తడిచిపోవడం, కలర్ తగ్గిపోవడం, మాసిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. సో ఇదైతే వాటర్ ప్రూఫ్ అండి. చక్కగా నీళ్లు పడినా తుడిచేసుకోవచ్చు, ఏమీ కాదు. చిరగడం లాంటివి కూడా ఏముండదు. నేనేం చేస్తానంటే కిచెన్ సర్దేటప్పుడు గిన్నెలన్నీ తీసి పక్కన పెట్టగానే వీటిల్ని చక్కగా సబ్బు వేసి బ్రష్ కొట్టేస్తే పైన ఏమన్నా ఆయిల్ మరకలు కానీ ఏమన్నా ఆ మరకలు అయితే పోతాయండి. చక్కగా నేను ఆ డబ్బాలన్నీ తుడుచుకొని గిన్నెలన్నీ లైన్ చేసుకునే లోపు కవర్స్ ఆరిపోతాయి. చక్కగా మళ్ళీ తీసి ఎలా విధంగా ఆ డబ్బాలు అయితే నేను సర్దేసుకుంటానండి. అదొక టిప్పు. ఇంకొకటి వచ్చేసి అల్మారాలో మనం డబ్బాలు అనేవి ఒకదాని వెనక ఒకటి పెట్టినప్పుడు ఒకటి తీస్తే ఇంకొకటి కదిలిపోవడం, లేదంటే చిన్న పెద్ద అయితే పడిపోవడం లాంటివి కూడా జరిగిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు మనం ఇంట్లో వాషింగ్ మెషిన్కి, ఫ్రిడ్జ్కి అలాంటప్పుడు ఈ ధర్మాకోలివి అయితే వస్తూ ఉంటాయి కదా పెట్టెలు సపోర్ట్కి, ఆ వాటికి న్యూస్ పేపర్ అయితే అంటించేసి వెనకాల అలా పెట్టేశానండి స్టాండ్ లాగా. అప్పుడు బ్యాక్ సైడ్ పెట్టినవి బ్యాక్ సైడ్ కనిపిస్తూ ఉంటాయి. ఒకటి తీస్తే ఇంకొకటి పడిపోవడం అని, లేదంటే బ్యాక్ సైడ్ ఉన్నది కనిపించట్లేదు ఏముందా అని అలా వెతుక్కునే అవసరం అయితే ఉండదనమాట. ఇది సదిరిన తర్వాత మీకు అర్థమవుతుంది, స్టెప్ బై స్టెప్ వస్తుంది. బ్యాక్ సైడ్ ఉన్నాయి పైకి కనిపిస్తాయి, ఫ్రంట్ ఉన్నాయి కిందకు ఉంటాయండి. సదిరిన తర్వాత మీకే అర్థమవుతుంది. అలాగే ఇక్కడ ఇక్కడ మా హస్బెండ్ పెసరపప్పు అని రాసి పక్కన లవ్ సింబల్ వేసారండి దాని మీద. ఏం చెప్పాలి అసలు ఆ టైంలో ఆయనకి. ఇలా అయితే నేను అన్నిటికీ పేర్లు అయితే రాసుకొని సర్దుకున్నానండి. అది మీకు తెలుస్తుంది కదా, బ్యాక్ సైడ్ ఉన్నాయి పైకి ఉన్నాయి, అవి నేమ్స్ కనిపిస్తున్నాయి. ఫ్రంట్ ఉన్నాయి కాస్త డౌన్కు ఉన్నాయి. ఇప్పుడు క్లియర్గా కనిపిస్తుంది చూడండి, పైకి ఉన్నాయి పైన ఉన్నాయి, కింద ఉన్నాయి కిందకు ఉన్నాయి. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి ఇలా స్టీల్ కానీ ప్లాస్టిక్ కానీ ఏవైనా ఆయిల్ క్యాన్స్ ఉంటాయి కదా, అవి జిడ్డుగా ఉంటాయి, తోమడం ఇబ్బంది అయిపోతుంది. ఆ పైగా నా చేతులు కూడా జారిపోతూ ఉంటాయండి ఒకసారి, గ్లాస్ అయినా స్టీల్ అయినా సరే. అందుకని నేనేం చేశానంటే సాక్సులు ఉంటాయి కదా, పాత సాక్సులు పిల్లలవి, అవి చక్కగా ఉతికేసి వాటిని అయితే ఈ ఆయిల్ క్యాన్స్కి అయితే తగిలించేసానండి. మెయిన్ బెనిఫిట్ ఏంటంటే ముందు నాకు చేయి జారకుండా ఉంటాయి, ఇలా ఉండడం వల్ల సపోర్టుగా ఉంటుంది. ఆ పైగా మనము ఆయిల్ అనేది యూజ్ అయిన తర్వాత వాడిన వాడిన తర్వాత ఏమన్నా ఆయిల్ అనేది పక్కకి కారినా కూడా సాక్స్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి జిడ్డు ఉండదు, ఆ మరకలు అనేవి పడవు. ఆ స్టీల్ అనేది ఆయిల్ can అనేది తోమినప్పుడు ఈజీగా ఉంటుందండి. అది ప్లాస్టిక్ అయినా పర్లేదు, స్టీల్ అయినా పర్లేదు, ఏదైనా పర్లేదు, గ్లాస్ ఐటమ్ అయితే మరీ మంచిది, చేజారకుండా ఉంటుంది, సపోర్ట్గా కూడా ఉంటుంది. ఈ జిడ్డు మరకలు అనేవి కూడా అవ్వకుండా ఉంటాయన్నమాట. ఇదండి ఈరోజు నేను మీకు చెప్పాలనుకున్న నేను ఫాలో అయ్యే kitchen tips, oil cans, అల్మార్లో వేసే పేపరు, ఆ స్టిక్కర్స్ గురించి. నెక్స్ట్ వచ్చేసి వాల్ పేపర్ గురించి చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పి చేస్తున్నాను. ఇది ఈరోజు వీడియో. మరిన్ని నాకు ఏమైనా kitchentips కానీ ఏమైనా తెలిస్తే మళ్ళీ వేరొక వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇది ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించింది? మీకు ఎవరికైనా యూజ్ అయ్యే టిప్స్ అయితే ఫాలో అవ్వండి. ఒక చిన్న లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళు ఎవరికైనా షేర్ చేస్తే వాళ్ళకి ఉపయోగపడుతుంది కదా. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్. ఓం సాయిరామ్.